ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమ శివాయ. ఓం జయ వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. జగన్ గారు ఆపద్బాంధవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పల్నాడు కానీ, చంద్రగిరి కానీ, తాడిపత్రి కానీ, తిరుపతిలో కానీ ఇక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. ఆ భగవంతుడు వీరభద్రుడు ఇంతవరకు ప్రశాంతంగా ఎన్నికలు జరిగేటట్లు చేసినా కూడా ఆడాడు. ఎందుకంటే మనకు చూపిస్తున్నాడు ఇంకా ఎంత అరాచక శక్తులు ఉన్నారో చూడండి. ఓటు పడినా కూడా ఇంకా ఏమిటి ఆ దౌర్జన్యం. ఒక మెసేజ్ ఇవ్వాలి మన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు లండన్ పర్యటన అవసరమా? రాష్ట్రంలో శాంతి భద్రతలు అవసరం కావాలి ఇప్పుడు. ఎందుకంటే పక్క రాష్ట్రాలు చూసి మనల్ని నవ్వుకుంటున్నారు. ఈరోజు ఇంత గో బీహార్ కంటే అధ్వానంగా తయారవుతుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. వైసీపీ అధికారంలో ఐదేళ్ళ నుంచి వచ్చినప్పుడు ఎన్ని గందరగోళాలు చూడండి. అబద్ధాలతోన, రక్తపు మడుగులతోన అన్ని రకరకాలుగా పార్టీ చూస్తున్నాం. వివేకానందని చంపి చంద్రబాబు చంపి అంటారు, రాజారెడ్డిని చంపింది చంద్రబాబు అంటారు. ఏది జరిగినా చంద్రబాబే కారణం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ వచ్చి అధికారులను మార్చినా అది చంద్రబాబే కారణం అంటారు. ఎక్కడ చూసినా చంద్రబాబు ఫోబియా పట్టుకుపోయింది వీళ్ళు. ఎందుకంటే చంద్రబాబే అడ్డు వీళ్ళు పదవులకి, లేకుంటే ఇరవై ముప్పై ఏళ్ళు ఆయనకి పరిపాలించవచ్చు కదా. ఇంకా పవన్ కళ్యాణ్ వంతు పాడుతున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ మీద కసి. ఎందుకురా నాన్న వీరభద్రుని నడిపిస్తున్నాడు నాన్న, చంద్రబాబునైనా పవన్ కళ్యాణ్ అయినా లోకేష్ అయినా వీరభద్రుని నిలబెట్టి నడిపిస్తున్నాడు కాబట్టి ఈరోజు నీకు ఎదురు దెబ్బలు తగిలినాయి. ఈరోజు భారతదేశానికి ప్రధాని మోడీని శివయ్య నిలబెట్టి నడిపిస్తున్నాడు కాబట్టి మీకు ఎదురైపోయినాడు. ఈరోజు యోగిని ఉత్తరప్రదేశ్ నిలబెట్టి వీరభద్రుని నడిపిస్తున్నాడు కాబట్టి మీకు ఎదురైపోయినాడు. ఎంత మా నాయన ఆజ్ఞతోన తను వచ్చేదానికి టైం పట్టింది కాబట్టి ఇన్ని రోజులు వీళ్ళతో నడిపించినాడు. ఇంకా రాబోయే రోజుల్లో ప్రత్యక్షంగా మా నాయన వీరభద్ర వీరబాబు వసంతరాలు వచ్చి దిశానిర్దేశంతో పాలన ఎట్లా చేస్తారు సూదర్రా నాయన, అన్నీ మీకు అర్థమవుతుంది. అరాచక శక్తులకు కానీ, గుండాగిరులకు కానీ, మతోన్మాదులకు కానీ, దేశద్రోహులకు కానీ, ఈరోజు భూ కబ్జాదారులకు కానీ, వేల కోట్లు వందల కోట్లు సంపాదించుకున్న వాళ్ళందరూ గుండెల్లో నిద్రపోతాడు వీరభద్రుడు. ఇప్పుడు వచ్చి మీకు అర్థమవుతుందా? రాను రాను కర్మ సిద్ధాంతం నడుస్తుంది. ఎవరిని వదిలేది ఉండేది లేదు. పవన్ కళ్యాణ్ వదులుతాడు, చంద్రబాబు వదులుతాడు, లోకేష్ వదులుతాడు అనుకుంటున్నారేమో వాళ్ళు వ్యక్తులు, మనుషులు, వాళ్ళు వ్యవస్థల ప్రకారం పోతారు. కానీ మన ఆయన వీరభద్రుడు చట్టం వేరే ఉంటుంది. తానే స్వయంగా ఈ చట్టం అమలు పరుచుకున్నప్పుడు తాను చట్టంతో చేస్తాడు. ఇవన్నీ మీకు ఎన్నో ఉదాహరణలు చూపించినాడు. రాజశేఖర రెడ్డి గారి మరణం అయితేనేమి, రాజీవ్ గాంధీ గారి మరణం అయితేనేమి, ఇవన్నీ ఆ శివుని చట్టంలో ఉండేటివి, రాజ్యాంగంలో ఉండేటివి నాన్న. మన వ్యవస్థలకి ఎవరు మోసం చేసినా తప్పించుకోలేరు, కానీ శివునితో ఎవరు తప్పించుకోలేరు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు మనకి లండన్ టూర్ అవసరమా? ఇప్పుడు ఇన్ని కేసులు ఉండే వ్యక్తులకి మనం టూర్లు ఇస్తుంటాము. ఈరోజు ప్రజాధనంతో మళ్ళా టూర్లు చేస్తున్నారు. గవర్నర్ ఎందుకుంటాడు మనకి? గవర్నర్ ఏమన్నా అదే తెలంగాణలో తమిళిసై గారు ఎంత ఎదుర్కొన్నారు చూడు, కేసీఆర్ గారిని అన్ని క్వశ్చన్లు వేసి ఎంత, మళ్ళీ ఇక్కడ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఉత్సవ విగ్రహంలో ఉన్నారు కే మన గవర్నర్ గారు, ఏ దాని మీద స్పందించరు ఆయన. టీడీపీ ఎన్ని లేఖలు రాసినా ఏం స్పందించరు, ఏం పోయి ప్రత్యక్షంగా రిపోర్ట్ ఇచ్చినా స్పందించరు. ప్రతి ఒక్క బిల్లుకి ఇప్పుడు ఇన్ని అప్పులైనా కూడా ఆయన ఏం చేస్తున్నాడో అర్థం కావడం లేదు. ఇప్పుడు కానీ నెక్స్ట్ ఎవరే కానీ గవర్నమెంట్ వస్తే ఈ ఫస్ట్ బొమ్మలు వేసి అడ్వర్టైజ్మెంట్ తీసేయండి. భారతదేశానికి ఒక గుర్తుంటుంది, సింబాల్ గుర్తు. రాష్ట్రానికి ఒక చిహ్నం ఉంటుంది, భరతమాత అది. తెలుగు తల్లిది పెట్టి ఆంధ్రప్రదేశ్ అని పెట్టి గుర్తులతో ఇప్పటి నుంచి నేర్పించండి రా. బొమ్మలు తీసేయండి. మనమేం దేవుళ్ళు కాదు, మనుషులు. కర్మ సిద్ధాంతం ప్రకారం బతినికి వచ్చినాం. ప్రజల డబ్బులతో, ప్రజల ట్యాక్స్లతో ఇది డెవలప్ చేసుకుంటారు. నువ్వు సంక్షేమం ఇచ్చేది కూడా ప్రజల డబ్బే. తస్మాత్ జాగ్రత్త. ఎవరు ఆస్తుల నుంచి ఏం తీసిరు, ఎవరు తాతలు ముత్తాతల ఆస్తుల నుంచి ఏం తీసిరు, దానికి మళ్ళీ అడ్వర్టైజ్మెంట్కి వందలు వేల కోట్లు మళ్ళా అన్నీ బయటకు వేస్తాం. అన్ని యాక్ట్ కింద అన్ని ఆస్తులు జప్తు చేసుకుందాం, ఎవరిని వదిలేది ఉండదు. మా నాన్న శివుని సొమ్ము ఎవరైనా తినడానికి సాధ్యమవుతుందా? ఏడదా పెట్టుకుంటారు, ఏడ పెట్టుకుంటారు, అన్నీ కక్కిస్తాడు. ఎక్కడ పోతుందన్నా? మన న్యాయస్థానం కూడా మళ్ళీ ఇన్ని కేసులున్న వ్యక్తిని దేశాన్ని దాటి దేశంకి ఇప్పుడు అవసరమా మనకి? నాలుగో తరగతి రిజల్ట్ వచ్చినాక అయిపోతుంది కదా. ప్రజల డబ్బుతో కోట్లు ఖర్చు. ఆపద్బంధ ముఖ్యమంత్రి డబ్బంటే లెక్కుందే. ఈరోజు ప్రజల మీద ప్రేమ ఉంటే ఈరోజు శాంతిపరచాలి నువ్వు. పల్నాడు ఇక్కడంతా తాడిపత్రి అంతా శాంతి చేపించి దేశ రాష్ట్ర ప్రజల కంటే ఏది ముఖ్యం నీకు? వాళ్ళు సేవ చేసినకి వచ్చినప్పుడు ఇదేనా? ఇంతకుముందు చంద్రబాబు గారిని కూడా అట్లే పోయి లండన్ పోయి ఏం చేసినారు చూసినాం కదా. అక్కడ పోతే నాకు సంబంధం లేదు ఇక్కడ వాళ్ళ మీద అధికారుల మీద దొబ్బడానికి కారణా. కానీ మా నాయన చూసుకుంటాడు వీరభద్రుడు, ఏమీ లేదు, ధర్మమే గెలుస్తుంది. నీకు అర్థమవుతుంది. పోలవరం వస్తుంది, అమరావతి వస్తుంది, ప్రత్యేక హోదా వస్తుంది. ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల రాష్ట్రం కాదు, అన్నపూర్ణేశ్వరి మాత అమ్మ అన్నపూర్ణేశ్వరి మనం పది మందికి పెట్టేవాళ్ళు కానీ అడుక్కునేవాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్ అంటే అడుక్కునేవాళ్ళు కాదు, పది మందికి ఇచ్చేవాళ్ళు మనం. జయ వీరభద్రుకు సార్ నమో మరియు.